Hi friends, welcome to Seshu's Pakashala. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మొన్నటి వ్లాగ్ అనమాట. అంటే రథసప్తమి రోజు వ్లాగ్ షేర్ చేస్తున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే మిగతా వీడియోస్ కూడా చూడండి. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఈరోజు అయితే నేను మంచి రోజు కదా, రథసప్తమి కదా అని చెప్పి కుక్కర్స్ రెండు ఓపెన్ చేస్తున్నానండి. ఇది pan తీసుకున్నాను కదండి, డీప్ పాను. ఇందులో అయితే ఫస్ట్ మిల్క్ షుగర్ వేసి పెడుతున్నాను. పెట్టి అందులోనే రైస్ వేసేసి paravannam కింద చేస్తున్నాను అనమాట, దేవుడికి పెట్టడానికి. ఇక ఫస్ట్ టైం కదండి గిన్నె, అందుకని నేను షుగర్ మిల్క్ కలిపి వేసాను అనమాట. ఇంకా వేసిన తర్వాత రైస్ వేసి కడిగేసాను. కడిగి ఇందులో ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాస్ వాటర్ వేసి cooker పెడుతున్నానండి. యాక్చువల్గా మిల్క్ కూడా యాడ్ చేస్తాను. ఈరోజు అయితే ఇలా చేస్తున్నాను అనమాట. ఒకవేళ బెల్లం ఇరిగిపోతుందేమో అని డౌట్ ఉంది బెల్లం వేస్తే, అందుకని కొంచెం పాలు ఉడికేటప్పుడు వేద్దాంలే రైస్ అది ఉడికిపోయిన తర్వాత అనేసి ఇంకా నేను అలా చేసుకుంటున్నాను. ఇలా అయితే మొత్తంగా cooker పెట్టేసి త్రీ విజిల్స్ వేపిస్తున్నానండి. ఇది అయ్యేలోపు నేను ఒక పక్క పప్పు అవి కూడా పెట్టుకున్నాను అనమాట. వైట్ రైస్ కూడా పెడుతున్నాను. ఆ వైట్ రైస్ బాక్స్ కావాలి కదండి పిల్లల కోసం, అందుకని వైట్ రైస్ పెడతాను. అది కూడా electric cooker open చేస్తాను ఈరోజు. నెక్స్ట్ వచ్చేసి ఈ cooker పెట్టేసి ఇక్కడ విజిల్ కట్ చేస్తున్నాను అనమాట. విజిల్ అయితే వేరే మోడల్ అండి, నేను ఈ మోడల్ అయితే యూజ్ చేయలేదు ఇప్పటి వరకు. ఇక వెనుక ఉన్న cooker లో పప్పు పెట్టాను. పప్పు పెట్టి పప్పు అయిపోయిన తర్వాత చింతపండు నీళ్ళల్లో వేసి ఆ cooker అయిపోయాక cooker మీద పెట్టేస్తానండి. ఆ వేడికి చింతపండు నానిపోతుంది కదా, అందుకని అనమాట. ఇక గిన్నె తీసేసి పప్పు గిన్నె కూడా బయటకు తీసేసాను. ఇందులో ఉప్పు కారం వేసేస్తాను. cooker లో పెట్టేటప్పుడే పసుపు వేసి పెడతానండి, తొందరగా ఉడికిపోతుందని. ఇక అందుకని చెప్పి ఇవి రెండు వేసేసి కలుపుకుని ఇందులో చింతపండు పేస్ట్ సారీ చింతపండు పులుసు వేస్తాను అనమాట. ఆ పేస్ట్ ఎప్పుడో కానీ నేను ఫ్రిడ్జ్లో రెడీ చేసి పెట్టుకోనండి, అప్పటికప్పుడే వేస్తాను, ఫ్రెష్గా ఉంటుందని. పెద్ద ఎక్కువ టైం ఏం పట్టదు కదండి, ఒక టూ మినిట్స్లో అయిపోతుంది, ఎందుకంటే హాట్ వాటర్లోనే వేస్తాం కదా. ఇలా చింతపండు అయితే వేయడం కోసం ఈ ఫస్ట్ పప్పుని కలిపేసుకుంటున్నాను అనమాట. ఇది సాఫ్ట్గా అయిన తర్వాత చింతపండు కూడా వేసేస్తున్నాను. ఇంకా వేసి ఒక టూ మినిట్స్ అట్లా కొంచెంసేపు బాయిల్ చేసుకున్న తర్వాత తాలింపు వేసుకోవడమేనండి. రైస్కి అయితే ఇదే అనమాట ఈరోజు. ఇంకా కారపొడి ఉంది. తర్వాత నేను ఫ్రైలు అవి ఏం చేయలేదు, పూజ లేట్ అయిపోతుందని చెప్పి. ఇంకా పిల్లల తలస్నానాలు అవి కాలేజ్ స్కూల్ అవి ఉన్నాయి కదా, కొంచెం హడావిడిగా ఉంటుంది కదా, అందుకని ఇంకా నేను వేరే పని పెట్టుకోలేదనమాట. టిఫిన్ వచ్చేసి నేను ఉప్మా చేసి పక్కన పెట్టేశాను ఆల్రెడీ.
ఇంక ఇవైతే చేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా చింతపండు వేసాను, ఉప్పు కారం కూడా వేసేసుకొని ఇంకా పెట్టుకుంటున్నాను అనమాట. ఇక్కడ వచ్చి కుదరట్లేదు అటు సైడ్ పెట్టడానికి, cooker ఏమో విజిల్ రావట్లేదు. ఇది చిన్న స్టవ్ అండి, అటు సైడ్ పెద్ద స్టవ్ ఉంటుంది అనమాట. అందుకని మళ్ళీ అటుకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. షిఫ్ట్ చేసుకొని పప్పు కూడా పెట్టుకున్న తర్వాత ఇంకా rice cooker open చేస్తాను అనమాట. ఇది మధ్య మధ్యలో చూసుకుంటూ, ఇంత స్టీల్ గిన్నె కదండి, అందుకని కొంచెం మధ్య మధ్యలో చూడాలి, లేదంటే మాడిపోతుంది. ఇక నెక్స్ట్ వచ్చి cooker లో డైరెక్ట్గా రైస్ వేసేస్తున్నాను. ఆ cooker కి ఫస్ట్ పాలు పంచదార వేసాను కదా, దీనికి వేయట్లేదండి, ఎందుకంటే ఎలక్ట్రిక్ కుక్కరే కదా, ఎలాగో కొబ్బరికాయ కొడతావు కదా అని చెప్పి. ఇక చాదస్తం అనుకునే వాళ్ళు అనుకోండి, కొత్తవి అయితే నేను అలాగే ఓపెన్ చేస్తాను అనమాట. గ్యాస్ మీద పెట్టేవైతే ఇలాగా, ఒకవేళ ఎలక్ట్రిక్ ఐటమ్స్ అయితే కనుక అగరబత్తి చూపించి కొబ్బరికాయ కొడతాను. ఇంకా అలా అలవాటు అయింది, నేను అదే ఫాలో అవుతూ ఉంటాను. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అయితే రైస్ కడిగేసుకొని సరిపడా వాటర్ వేస్తున్నాను. ఒకటికి రెండు వేస్తాం కదండి, ఇంకో కొంచెం ఓ పావు గ్లాసు ఎక్స్ట్రా వేస్తాను అనమాట రైస్ cooker కి. కావాలని వేస్తానండి, ఎన్ని వేసినా రైస్ అయితే మరీ మెత్తబడిపోవడం అట్లా ఉండదు కదా, అందుకని అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి cooker పెట్టేసి దీనికి పసుపు కుంకుమ పెడుతున్నాను. పెట్టి rice cooker ఇందులో పెట్టేసి కొబ్బరికాయ చూపించి కొట్టేస్తానండి. ఈరోజు అయితే ఈ విధంగా రెండు ఓపెన్ చేశాను అనమాట. ఇంకా రోజు అలా బతికించేస్తున్నాను, ఓపెన్ చేద్దాం ఓపెన్ చేద్దాం అని. ఇప్పుడు పాత cooker ఉంది కదా, పాత deep pan, అది విజిల్స్ రాదు, విసిగిచ్చేస్తుంది. ఇంకా rice cooker కూడా ఉంటే కొంచెం స్పీడ్గా అవుతుంది కదా పని అని చెప్పి ఇక rice cooker కూడా ఓపెన్ చేస్తాను. ఇలా అయితే ఇంకా కొత్త కదండి, కొత్త మోజు ఎలా ఉంటుందో తెలుసు కదా. ఇక్కడ వాటర్ అది మంచిగా తుడుస్తున్నాను అనమాట. రేపటి నుంచి ఎలాగో తుడవం కదా, ఈరోజైతే చుట్టూ ఉన్న వాటర్ అంతా నాప్కిన్ పెట్టి తుడుస్తున్నాను. ఇదిగోండి నేను చూపిస్తుంది ఏంటంటే మూతకి మామూలుగా హోల్ అయితే పాత దానికి పైన ఇచ్చాడు, దీనికి సైడ్లో త్రీ హోల్స్ ఇచ్చాడు అనమాట. మూతకి హోల్స్ ఇస్తాడు కదా అవి. నెక్స్ట్ వచ్చేసి ఇంక పెట్టేశాను, అగరబత్తి చూపించి పెట్టిన తర్వాత ఆన్ చేసేసి కొబ్బరికాయ కొట్టేసాను అనమాట. యాక్చువల్గా అయితే పాప కొడుతుంది, తను ఇంకా ఫ్రెష్ అవ్వలేదండి, అవుతా ఉంది, లేట్ అయిపోతుందని చెప్పి రైస్ పెట్టడానికి నేను ఇంకా నేను చేసేసుకున్నాను. లేదంటే ఇంకా పాప పెద్ద అయినప్పటి నుంచి ఏదైనా కొత్తది తీసుకొస్తే పాపే ఓపెన్ చేస్తుందండి. ఇలా అయితే అయిందనమాట. నెక్స్ట్ వచ్చి ఇంకా రైస్ ఓపెన్ చేసుకున్నాను. ఇందులో మిల్క్ ఏం వేయలేదు కదా, కొంచెం అన్నం సాఫ్ట్గా చేసేసి అప్పుడు మిల్క్ వేస్తున్నాను అనమాట. అంటే ఈ ప్రాసెస్లో చేసుకోవాలని కాదు, నేను ఏదో ఈజీగా ఉంటుందని ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకున్నాను అంతేనండి. ఏమీ బ్యాడ్ కమెంట్స్ అయితే ఏం పెట్టకండి. ఒక్కొక్కళ్ళు పరమాన్నం ఒక్కొక్కలా చేస్తారు, నేను పర్ఫెక్ట్గా కూడా చేస్తాను. అవి ఇంతకుముందు నేను రెసిపీస్ వీడియోస్లో పెట్టాను. ఇదైతే ఈరోజు అయితే నేను ఇలా చేసుకుంటున్నాను అంతే అనమాట.
అంతే తప్ప ఇలాగే చేయాలని నేను ఎవరికి ఏం చెప్పట్లేదు. నేను చేసుకున్న పద్ధతి ఈరోజైతే ఇలా చేసుకున్నాను అంతే. ఇక ఇందులో హాఫ్ లీటర్ మిల్క్ వేసేసి బాయిల్ చేస్తున్నాను. బాయిల్ చేస్తూ మధ్యలో నెయ్యి వేస్తున్నా, మామూలు నెయ్యి మళ్ళీ ఆవు నెయ్యి కూడా వేసానండి. అంటే యాక్చువల్గా సూర్యుడికి ఏది చేసినా ఆవు పాలతోటి ఆవు నెయ్యితోనే చెయ్యాలంటండి మమ్మీ చెప్పారు. పైగా ఆదివారం రోజు దీపం పెట్టాలనుకుంటే ఆయిల్ తోటి అస్సలు పెట్టకూడదంట, ఆవు నెయ్యితోనే పెట్టాలంట ఎప్పుడైనా కానీ, నిత్య దీపమైనా కానీ ఆవు నెయ్యితోనే పెట్టాలి అంటారు మమ్మీ. ఇంకా ఇందులో అయితే నేను ఆవు పాలు తీసుకురాలేదు, అందుకని ఆవు నెయ్యి యాడ్ చేయమని చెప్పారు మమ్మీ. ఇంకా ఆవు నెయ్యి యాడ్ చేశాను. నెక్స్ట్ అంతా అయిపోయిన తర్వాత బెల్లం వేసేసుకొని గ్యాస్ ఆఫ్ చేసి బెల్లం వేసేసానండి. మళ్ళీ పాలు ఇరిగిపోతాయేమో అని డౌట్ వచ్చి బెల్లం వేసి కలిపిన తర్వాత ఇలాచీ కూడా వేసుకుని కలిపేసుకొని పక్కకు పెట్టేశాను. ఈ లోపు అయితే ఇంకా రైస్ అన్నీ అయిపోయాయి. దేవుని దగ్గరకు వచ్చేసరికి సూర్యుడు అస్సలు రావట్లేదండి. సరే అని చెప్పి దేవుడి దగ్గర పద్మం వేసుకున్నాను అక్కడే చేసుకుందామని. ఈలోపు మమ్మీ ఫోన్ చేశారు, సూర్యుడు వచ్చారు అని చెప్పి. వచ్చి బయటకు వచ్చి చూసేసరికి మళ్ళీ వెళ్ళిపోయారు ఆయన. ఇంకా ఇలా ఆడుకుంటున్నారు అని చెప్పి మా మా మమ్మీ వాళ్ళని చూస్తే అందరు బయట చేసేసుకున్నాం అన్నారు. మాకైతే సూర్యుడు కనిపించట్లేదు. ఇంకా ధైర్యం చేసి అలానే పూజ చేసేసానండి. ఇక ఇంట్లో కూడా ఇలా పూజ చేశాను అనమాట. నెక్స్ట్ వచ్చేసాక ఇక పూజ అన్నీ అయిపోయిన తర్వాత దోశకి పిండి నానబెడుతున్నాను. ఈరోజు అయితే నేను దంపుడు బియ్యం వేయట్లేదండి, మామూలు రైస్తోనే అనమాట. దొడ్డు బియ్యం ఉంటాయి కదా వాటితోటి నానబెడుతున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఒక గ్లాస్ పప్పుకి రెండు గ్లాసుల బియ్యం, గుప్పెడు శనగపప్పు వేసాను. అవి కలుపుకున్న తర్వాత వాటర్ తీసేసి ఇక నెక్స్ట్ అందులో మెంతులు వేసాను. వాటర్ ఎందుకు ఉంచానంటే మొక్కలకి వేస్తానండి, కరివేపాకు మొక్కకి వాటికి. ఇక్కడ అటుకులు పెట్టాను, రుబ్బేటప్పుడు అటుకులు వేసుకుందామని పెట్టాను అనమాట. రుబ్బేటప్పుడు చూపిస్తానండి, అంటే రుబ్బిన తర్వాత ఏం జరిగిందో చూపిస్తాను దోశలు వేసుకుంటే అదనమాట. ఇక అది నానబెట్టిన తర్వాత నేను ఇక్కడ వచ్చి Dry fruits డబ్బా రెడీ చేసుకుంటున్నాను. యాక్చువల్గా ఒక్కొక్కటి ఒక్కొక్క చోట అలా ఫ్రిడ్జ్లో కొన్ని, అక్కడ కొన్ని, ఇక్కడ కొన్ని పెడుతుంటే నేను నానబెట్టేటప్పుడు నాకు గుర్తుండట్లేదండి, కొన్ని మిస్ అయిపోతున్నాను. ఇంకా అలా కాదని చెప్పి పిల్లలకి జ్యూస్ ఇస్తున్నానని చెప్పాను కదండి, నేను కూడా తాగుతున్నాను. కాకపోతే నేను కొంచెం తగ్గించి తాగుతున్నాను పిల్లల కన్నా, దాని బదులు ఏదైనా స్కిప్ చేస్తున్నాను అనమాట. అందుకు ఇక నానబెట్టడం కుదరట్లేదని ఈరోజైతే అన్నీ ఒక బాక్స్ తెచ్చి బాక్స్లో సెట్ చేస్తున్నాను. బాక్స్ అయితే స్ట్రాంగ్ కాదండి, కాకపోతే నాకు వీలుగా ఉంటుంది, ఒక చోటే ఉంటే కొన్ని రోజులు గుర్తుంటాయి అన్నమాట, అందుకని అలా పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చి అంజీర్ అందులో పట్టదు కదా, సెపరేట్ బౌల్స్లో వేసుకుంటున్నా అంజీర్. ఇంకా దోసపప్పు, దోసపప్పు అయితే డైలీ యూజ్ చేయనండి.
జ్యూస్కి అయితే పిస్తా కూడా యూస్ చేయను. పిస్తా ఎప్పుడైనా పిల్లలు తింటారు, మిగతావి అయితే తినరండి, అందుకే జ్యూస్ చేస్తున్నాను. ఇవన్నీ అయితే తింటారనమాట. అంజీర్ కూడా యాడ్ చేస్తానండి జ్యూస్లో. ఇక ఖర్జూరం అయితే వేరే డబ్బాల్లో పెట్టేసుకున్నాను. ఇక ఈవినింగ్ వచ్చి ఇంకా పప్పు పప్పు అయితే ఇలాగా రుబ్బేసుకున్నాను. కాకపోతే అటుకులు అయితే నేను వన్ గ్లాస్ వేసానండి. అలా ఎప్పుడు వేయొద్దండి, హాఫ్ గ్లాస్ అటుకులు సరిపోతాయంట. వన్ గ్లాస్ వేసాను. దోశలు అయితే చాలాసేపు ఫ్రై అవుతున్నాయండి, విసుగొచ్చేస్తుంది అనమాట దోశలతోటి. దీనివల్ల అయితే ఒక విషయం తెలిసిందండి, అటుకులు ఎక్కువ యాడ్ చేయకూడదని చెప్పి. ఫస్ట్ టైం ట్రై చేశాను, ఇలా అయిందనమాట. దోశలు అయితే వస్తున్నాయి కానీ కొంచెం ఎక్కువ టైం తీసుకుంటున్నాయి. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే మిగతా వీడియోస్ కూడా చూసి నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video. Bye.